హాయ్ అండి, హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు వచ్చినాం, మళ్ళీ తిండిపోటుకు అనమాట. ఇంకోటి ఏంటంటే ఈరోజు కామెంట్ పెట్టారు, ఒక చిన్న కామెంట్. నేను దాని గురించి ఎక్కువ ఏం పట్టించుకోను, కానీ డైటింగ్ డైటింగ్ అంటారు, మళ్ళీ తినే తింటారు, వీళ్ళకి ఎప్పుడు తిండిగోలనే అని పెట్టారనమాట. ఇల్లు ఏంటంటే కొంచెం వెరైటీ ఉండాలని తిండిపోటు పెట్టుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే తిండిపోటు అంటే అది అలా రకాల రకాలు ఉంటాయి. ఎంత అంటే అంత తినాలి, ఎవరు ఫస్ట్ తింటారని కాదు. మేము ఇంత క్వాంటిటీ అనేది చిన్న బాక్స్ పెడుతున్నాం చూసిరా. ఆ బాక్స్ అయితే మా శ్రద్ధకు నేను డైలీ టిఫిన్ ఏంటిది స్కూల్ పెట్టే టిఫిన్ పెడతా, మేము ఆ బాక్స్ మాత్రం పెట్టుకుంటున్నాం. చిన్న టిఫిన్ శ్రద్ధ తినంత తింటున్నాం అనమాట. తిండి పోటీలు అంటే ఒక పది గల ఇంతంత పెట్టుకొని, అంటే ఇన్ని ఇంత పెట్టుకొని తింటేనేమో అది వేరే తిండి పోటీ. మేము ఏంటంటే మినిమం తినేంతనే అలా తిండి పోటీ పెట్టుకుంటున్నాం అంతే. అంతేనా, ఎక్కువ తక్కువ పెట్టుకుంటున్నాం అనమాట.
తినేది ఇప్పుడు మధ్యాహ్నం తింటాం ఒంటి గంటకు. ఆ తినే టైం అదే తిని తిని అదే తినే తిండి ఇట్లా పెట్టుకుంటున్నాం అంతే, ఏం లేదు అలా.
గంతే ఇట్లా డైటింగ్ అని మేమేం చెప్పలే, మాకు అప్పుడు చేసినప్పుడు
కానీ పెద్ద మ్యాటర్ ఏం లేదు. డైటింగ్ ఇప్పటికి కూడా కంట్రోల్ అనేది తింటుంది కానీ ఏం <laughs> తింటలేదు.
కంట్రోల్ అట్లేం లేదు. మళ్ళీ డైలీ నేను నైట్ చపాతీ తింటాము ఎక్కువ శాతము. ఇక తిండిపోటీ కాబట్టి ఒక రెండు మూడు సార్లు, కానీ మ్యాక్సిమం డైలీ నైట్ చపాతీ తింటాము. మరీ అంత నేను లాభం అయిపోలేదు. అంటే అప్పుడు డైటింగ్ చేసిన దానికి ఇప్పుడు అప్పుడైతే పొద్దున కూడా తినేదాన్ని కాదు ఓన్లీ.
డైటింగ్ చేసినప్పుడు సన్నగా ఉండే కానీ ఇప్పుడు కొంచెం, అప్పుడు మళ్ళీ సన్నగా అయ్యి కూడా కొంచెం వీక్ అయిపోయింది. అంటే ముఖం చూస్తే మొత్తం డల్గా అయిపోయింది. అట్లా అని చెప్పి కూడా కొంచెం తిన్నది, తినడం స్టార్ట్ చేసింది.
తింటా
ఇప్పుడు కొంచెం మళ్ళీ అప్పటికంటే జర్ర దొడ్డుగా అయింది కానీ మళ్ళీ కంట్రోల్నే ఉంటుంది ఇప్పుడు. ఇక ఒక ఒక లెవెల్లో మెయింటైన్ చేస్తుంది అంతే.
అట్లా. ఓకే, ఈరోజు తిండిపోటు ఏంటంటే బాగా చెప్తాడు.
అదేంది రాగి సంగటి, రాగి సంగటి చికెన్ కూర ఇవాళ పొడి
ఎస్, రాగి సంగటి చిక్ కూర. ఇప్పుడు కూడా మినిమం కొంచెం క్వాంటిటీ అనమాట, అంతే కొంచెమే.
కొంచెమే. ఓ
అమ్మో, ఇది ఎందుకంటే బాగా ఎక్కువ ఇష్టం ఉండదు,
ఇగో ఈ గిన్నెడు
నా ఫేవరెట్.
ఇలా పడుతుందా ఇది?
నూనె పెట్టిన కొంచెం పెట్టిన, కొంచెం మెత్త మెత్త చేసిన తినడానికి రాదని స్పూన్ తెప్పు గట్టిగా అని అట్లే పెట్టి అది పెట్టిన, బోడా పెట్టిన అనమాట.
దీంతో వేసుకో వేసుకో
స్పూన్ అంత నీట్గా తీరదే నిండా కాదు బోడా. ఇది నేనే పెట్టిన ఇంతకుముందే, మళ్ళీ మీకు గొలుసు చూపించాలని చెప్పి కొంచెము టైట్ చేయాలి. నేను టైట్ చేస్తే పెట్టేసి మళ్ళీ మా చిన్నోళ్ళు అయితే ఇద్దరు తిన్నారు, పడుకోరు. ఇక మేము తినాలి. పొద్దున్న చికెన్ బిర్యానీ చేసిన, కర్రీ కూడా వండినా. ఇప్పుడు ఓన్లీ రాయి సంగటి మాత్రమే చేసిన. అట్లా పెడతారు కదా మరి అది
ఇట్లా ఇట్లా పెట్టు.
ఇంకా సాఫ్ట్ చేసిన నేను, అందుకే అది అట్లా అట్లా అతుకుంది.
బాగా లూజు చేసుకున్నట్టుండు బావదే ఇది.
ఏ
నేను చూస్తే ఇప్పుడు అలా ముద్ద నాది ఎట్లా వచ్చింది బావది అట్లా రావాలి.
ప్లేట్ అనుకో.
అది స్పూన్ కావాలి, స్పూన్తో వేయాలి ఖచ్చితంగా మళ్ళీ.
దాంట్లో ఎక్కువ వచ్చింది.
అంత లేదు వేసుకొని
ఏ ఇక ఈ- వేసుకోండి అంటే కూర రెండు ముక్కలు, ఇంత కూర.
నేను చూపిసి పట్టుకో, మీరు పట్టుకో.
వేసుకోండి. దీన్నేనా?
నీ ఇష్టం ఎట్లా వేసుకో, సైడ్కి వేసుకో, దానికి వేసుకో, ఎట్లా వేసుకో.
నేను సూప్ వేసుకుంటున్నా.
మట్టి దీంట్లో వేసేసి
చెంచాడు ఇద్దరికి.
సూప్ కొంచెం పోయి మళ్ళీ సూప్ చాలా అవుతుంది.
రైట్, తినుడు తినుడే ఇక ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుంది.
ఇవి
అమ్మయ్యా చల్ రెడీయా?
వన్ టూ త్రీ. చల్లగా ఉంది ఇది.
చల్లనే ఉంది, అప్పుడే చేసిన బాగా రాకుండా. నాకు ఇష్టం మాట్లాడుతుంటే బాగా వింటుండే అబ్బా. నీళ్ళు తెచ్చుకున్నా, నీళ్ళు
తెచ్చుకోండి, తొందరగా తెచ్చుకోవాలి ఇక.
అబ్బా నీళ్ళు తేలే మిస్టేక్ నాది.
నేనేం తినలేదు.
మా హుషారు. సూపర్ అయింది కూర, కారం కారం కొత్త కారం సూపర్ స్పైసీ ఉంది. ఏమైంది మంచిలే బాగా ఏంటంటే ఇది నీకు నచ్చదు. వీళ్ళు ఏమంటే తెలియదని చెప్పి మా పీసులు తింటుండు మస్తు హుషారు.
కలేమాకు. తిరుగునా?
అన్నీ కూడా బాగానే ప్లేట్లు ఉన్నాయి.
నాకు సూప్ చాలా ఇష్టం.
అటనా? ఏడున్నది?
ఇంకోటి, ఇప్పుడు నైట్ వాన పడుతుంది, చలసల ఉంది. వేడి వేడిగా రాగి ముద్ద, చికెన్, సూపర్ కాంబినేషన్. అయిపోయింది.
అరే, నాది ఉన్నది.
తింటదిలే. బాగా కొంచెం ఇది ఎక్కువ ఇష్టం ఉండదు, తింటడం తక్కువ.
ఓకే, మొత్తం మీద అయితే గెలిచింది.
ఈ మధ్యలో పోయినా ఇంకా.
నేను తినలే అప్పుడు.
ఉమ్, ఉమ్.
నేను తినలే.
ఓకే, చిన్నగా పెట్టుకుందామని అట్లా పెట్టుకుందామా, అంతేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది చిన్న ఏంటి ఛాలెంజ్ అంతే. నెక్స్ట్ ఒక మంచి
ఇది నైట్, ఇవాళ నైట్ కాబట్టి ఇప్పుడు మళ్ళా ఎక్కువ తింటే హెవీగా తింటే పని చేయదు కదా అట్లని చెప్పి తినే కాడికి వేసుకున్నాం.
అట్లా. ఇప్పుడు అసలు టైం ఎంత అవుతుంది తెలుసా? పదకొండు పదకొండు అవుతుంది టైం. ఎందుకు ఇంత లేట్ అంటే మా చిన్నోడు ఇప్పుడు దాకా వండుకోలేదు, అందుకోసం అని చెప్పి లేట్ అయ్యాయి.
అట్లా.
అంతే.
అది.
మరొక కొత్త తిండి పడుతుంది మళ్ళీ మీ ముందుకోసం. కొంచెం నెక్స్ట్ టైం అయితే కొంచెం వెరైటీ చేద్దాం అనుకుంటున్నా, చూడాలి.
అదేందో చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. అప్పటి నుంచి ఇప్పటి వరకు వీడియో చూసారు కదా, ఎట్లా అనిపిస్తుందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. అందరు good night, happy Sunday. Sunday రోజు నైట్ ఇది బ్లాగ్.